సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Michaung తుఫాన్ దాటికి ఇక్కడ పక్కన ఏదైతే వరాహ నది పొంగి పొర్లటంతో ఈ విలేజ్ పూర్తిగా నీటిలో మునిగిపోయిందని చెప్పొచ్చు. ఈ విషయం తెలుసుకున్న వెంటనే స్థానికంగా ఉన్న Janasena పార్టీ నాయకులు కూడా ఒకసారి గ్రామస్తులని ఇక్కడున్న సమస్య ఏంటి అడిగి తెలుసుకోవడం జరిగింది. ఈ మోకాళ్ళ లోతులో నీట మునిగినటువంటి గ్రామాన్ని ఆయన కూడా పూర్తిగా విజిట్ చేసి కొన్ని సమస్యలు తెలుసుకున్నారు. సో ఆయనతో కూడా మాట్లాడదాం. ఒక్కొక్కరిని కదిలిస్తుంటే ఒక్కొక్క కథ చెప్తున్నారు, కన్నీటి కథ వాళ్ళది. ఎందుకంటే 1-2 సంవత్సరాల నుంచి కాదు ఈ సమస్య, ఏళ్ల తరబడి నుంచి నెలకొందని. సో ఏంటి మీరు చూసినటువంటి విషయాలు కూడా?
నిజంగా ముందుగా ఈ పరిస్థితి తెలుసుకున్న వెంటనే మాతో పాటు మరి Suman Tv వారు కూడా ఇక్కడికి రావడం, ఈ పరిస్థితులన్నింటినీ కూడా మీరు తెలుసుకోవడం మాకు చాలా, మీకు మా తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే విషయం ఏంటంటే, ఇక్కడ ఈ వరాహ నదికి ఆనుకొని ఉన్న గ్రామం ఈ పెనుగోలు గ్రామం. ఈ పెనుగోలు గ్రామంలో మరి గత సుమారు 23-24 సంవత్సరాల నుంచి వీళ్ళు ఇక్కడ ఉంటున్నారు. వీళ్ళ పరిస్థితులు అప్పటి నుంచి కూడా మారిన సందర్భం లేదు. ఈ 5 సంవత్సరాల్లో కూడా మేము ఒక 3 సార్లు ఈ వరాహ నది గట్టు అంటే పొంగిన ప్రతిసారి సరైన ప్రొటెక్షన్ వాళ్ళు
పూర్తి వాటర్
లేక వాటర్ వస్తుందని చెప్పి రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరిగింది, ధర్నా చేయడం జరిగింది, పాదయాత్ర చేయడం జరిగింది. Janasena పార్టీ హయాంలో ఆర్డీఓకి రిప్రజెంటేషన్ ఇచ్చాం, కలెక్టర్ రిప్రజెంటేషన్ ఇచ్చాం, ఓకే, గొల్లబాబురావుకి హెచ్చరిక జారీ చేసాం. అతనికి చెప్పాం స్థానిక ఎమ్మెల్యేకి, అయ్యా మీరు ఈ పరిస్థితులు చూసి మీకు జాలితో అన్నా సరే మీరు ముందుకొచ్చి మానవతా దృక్పథంతో స్పందించండి అని చెప్పి చెప్పాం. అతనికి కనీసం చలింపు లేని మనస్తత్వం ఉందంటే చాలా బాధాకరం. ఈరోజు ఈ చిన్న తుఫానికే ఈ ఊరు ఈ విధంగా మునిగిపోతే, గతంలో పీకల్లోతు నీళ్లు వచ్చిన సందర్భాలు ఈ గ్రామానికి ఉన్నాయి. హైవేకి ఆనుకొని ఉన్న గ్రామం ఇది. హైవే మీద చాలా వెహికల్స్ వెళ్తున్నాయి, కానీ అదే పక్కనున్న హైవే పక్కనున్న గ్రామం నీటిలో మునిగిపోయిందంటే ఎవరు నమ్మరు, అలాంటి పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ వరాహ నది పొంగుతుంది. మేము చెప్పాం ప్రొటెక్షన్ వాళ్ళు నిర్మించమని, నిర్మించలేదు. ఖచ్చితంగా దీనిపైన తక్షణమే చర్యలు తీసుకోవాలి. కనీసం సహాయక చర్యలు కూడా చేపట్టలేని దుస్థితిలో ప్రభుత్వం ఉందంటే ఇది చాలా దారుణం. ఖచ్చితంగా Janasena పార్టీ దీన్ని ఖండిస్తుంది. మేము వచ్చి మేము మాట్లాడిన ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలతో మేము మాట్లాడినప్పుడు వాళ్ళు వాళ్ళ దయనీయ పరిస్థితిని, అంటే ఇక్కడ వాళ్ళు పడుతున్న బాధ, వాళ్ళలో వాళ్ళే గ్రామస్తులందరూ ఐకమత్యంతో ఎవరికైతే నష్టం జరిగిందో వాళ్ళకి మా ఇంట్లో వండి పెడతాం, మా దగ్గర ఉన్నది మేము చూసుకుంటాం, చస్తే ఇక్కడ చస్తాం లేకపోతే బతుకుతాం అన్నట్టున్నాయి మా బతుకులని వాళ్ళు చెప్తుంటే, అరే మనం ఏసీలో ఎలా కూర్చోగలుగుతున్నాం, మనం ఎలా పడుకోగలుగుతున్నాం? ప్రభుత్వ అధికారులు లేకపోతే ఎమ్మెల్యే కానీ ముఖ్యమంత్రి కానీ కలెక్టర్లతో సమీక్ష చేశావు, ఈ రోజుకి కూడా కలెక్టర్ దీనిపైన ఈ గ్రామం పైన దృష్టి సారించలేదు ఎందుకని చెప్పి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. కలెక్టర్ గారు తక్షణమే రేపైనా సరే మీరు స్పందించి ఇక్కడికి వచ్చి దీన్ని విజిట్ చేసి ఈ గ్రామస్తులందరికీ కూడా సహాయక చర్యల్లో ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఖచ్చితంగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా Janasena పార్టీ, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం రాగానే తక్షణమే పెనుగొల్లు గ్రామానికి దారి మార్గాన్ని నిర్మించి మీ అందరికీ కూడా ఈ యొక్క వరాహ నదికి ప్రొటెక్షన్ వాళ్ళు నిర్మించే బాధ్యత చేపడతామని చెప్పి తెలియపరుస్తూ సెలవు తీసుకున్నాం. Thank you.
అంటే ఇక్కడ ఇప్పుడు టీడీపీ Janasena టైఅప్లో ఉన్నాయి కాబట్టి గతంలో అంటే వీళ్ళకి టీడీపీ హయాంలో ఇచ్చినవి అని వీళ్ళే చెప్తున్నారు గ్రామస్తులే. సో అప్పటి నుంచి కూడా ఇది వెంటనే వాళ్ళు ఒక ఇనిషియేట్ తీసుకొని పట్టాలు ఇచ్చున్నా లేకపోతే సేఫ్ జోన్కి తరలించున్నా ఈ పరిస్థితి రాకపోయి ఉండొచ్చు. అఫ్ కోర్స్ ఇప్పుడు ఈ 4.5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వం కూడా ఆ చొరవ తీసుకోవాలి ఖచ్చితంగా, ఎందుకంటే వీళ్ళు అనేక తుఫాన్లు ఎదుర్కొన్నారు కాబట్టి. సో ఆ నాయకులతో కూడా మీరు ఒకసారి వాళ్ళ ఫోకస్కి తీసుకెళ్ళబోతున్నారా?
ఖచ్చితంగానండి. ఇప్పుడు మేము వీళ్ళతో మాట్లాడినప్పుడు కూడా గతంలో వీళ్ళు చెప్పింది ఏంటంటే, ఇప్పుడు మాకు గతంలో ఈ సమస్య వచ్చినప్పుడు, తుఫాన్ వచ్చినప్పుడు మా దగ్గరికి, మా ఇళ్ళ దగ్గరికి వచ్చి గతంలో మాజీ ఎమ్మెల్యే వంగలపూడి అనిత గారు వచ్చారని చెప్పి తెలియపరిచారు ఇక్కడ ఉన్న మహిళలందరూ కూడా. ఈరోజు ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే గొల్లబాబురావు హైవే మీద నుంచే చెయ్యి ఊపుకుంటూ వెళ్ళిపోతున్నాడు, కానీ కనీసం కిందకు వచ్చి మా పరిస్థితులు ఏంటని తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత Janasena పార్టీ మా దగ్గరకు వచ్చింది అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. అంటే ఎవరు వచ్చామన్నది క్వశ్చన్ కాదు, ఏ విధంగా వాళ్ళకి సహాయం చేయగలుగుతున్నాం, ఏ విధంగా ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధుల్లోంచి ఆ గ్రామానికి రోడ్డు మార్గాన్ని నిర్మించబోతున్నాం, ఏ విధంగా మరొకసారి తుఫాన్ వస్తే నీట ముంపుకు గురవ్వకుండా ఈ గ్రామాన్ని ఏ విధంగా కాపాడబోతున్నాం అనే చర్యలు మనం చేపట్టాలని చెప్పి ఆలోచన చేయాలి. కానీ వచ్చామా, చూసామా, ఫోటోలు దిగామా, మీడియాతో మాట్లాడామా, వెళ్ళిపోయామన్నట్టుంటే మేము కూడా దానికి అనర్హులం. మేము ఖచ్చితంగా మాటిస్తున్నాం. ఇప్పటి వరకు మీరు నాయకులను చూశారు, ఓట్ల కోసం మీ కాళ్ళ దగ్గరకు వచ్చిన నాయకులను చూశారు, కానీ గెలిచిన తర్వాత మీ కాళ్ళ దగ్గర ఉండి మీకు సేవ చేసే నాయకత్వాన్ని మీకు పరిచయం చేస్తామని చెప్పి తెలియపరుస్తున్నాం.